News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. విద్యుత్ వినియోగదారులు ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం ద్వారా ప్రభుత్వ సబ్సిడీతో తమ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుని విద్యుత్ బిల్లును తగ్గించుకోవచ్చని తూర్పుగోదావరి జిల్లా Nidadavolu deputy executive engineer PUB Sridhar తెలియజేశారు. ఈ పథకానికి తక్కువ వడ్డీతో బ్యాంకులు రుణాలు అందిస్తున్నాయని, 2 లక్షల నుండి 2,10,000 రూపాయల వరకు ప్రాజెక్టుకు నిర్మాణ వ్యయం అవుతుందని, ప్రభుత్వం సబ్సిడీ ద్వారా 1 కిలోవాటుకు 30,000 రూపాయలు, 2 కిలోవాట్లకు 60,000 రూపాయలు, 3 కిలోవాట్లకు 78,000 రూపాయల సబ్సిడీని పొందవచ్చునని అన్నారు. వెనుకబడిన కులాలకు అదనంగా మరో 20,000 రూపాయల సబ్సిడీని అందిస్తున్నారని, వినియోగదారులు ఈ పథకాన్ని వినియోగించుకోవడం ద్వారా తక్కువ బిల్లుతో నాణ్యమైన విద్యుత్తును వినియోగించుకోగలరని అన్నారు. www.pmsuryaghar.gov.in లేదా ఏపీఈపీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా పిఎం సూర్యఘర్ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు. మరిన్ని వివరాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ 1912ను సంప్రదించాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు PUB Sridhar, deputy executive engineer, operation Nidadavolu. మనకి పిఎం సూర్యఘర్ పథకంలో మన గృహ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా మరి తెలియజేయనిది ఏమనగా, పిఎం సూర్యఘర్ పథకంలో మనకి సోలార్ ఫలకాలు బిగించుకొని విద్యుత్ సోలార్ రూఫ్ టాప్కి వెళ్ళినట్లయితే ఈ పథకం ద్వారా ఒక కిలోవాట్కి 30,000 రూపాయలు, అలాగే 2 కిలోవాట్లకి 60,000 రూపాయలు, అలాగే 3 కిలోవాట్లకి 78,000 రూపాయలు సబ్సిడీ మన ప్రభుత్వం వారు ఇస్తున్నారు. మరి టోటల్ ఎస్టిమేట్ కాస్ట్ 78,000 రూపాయలు కూడా మనకి పూర్తి సబ్సిడీగా వస్తుంది. అదేవిధంగా బీసీ వర్గానికి చెందిన, వెనుకబడిన తరగతుల వర్గానికి చెందిన వారైతే కనుక 1 కిలోవాట్కి అయితే కనుక 50,000 రూపాయలు, అంటే ప్రతి కిలోవాట్కి 20,000 రూపాయలు అదనంగా మనకి సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. 1 కిలోవాట్కి 50,000 రూపాయలు, అలాగే 2 కిలోవాట్లకి 80,000 రూపాయలు, అలాగే 3 కిలోవాట్లకి 78 ప్లస్ 20 98,000 రూపాయలు మనకి ఉచిత సబ్సిడీ వస్తుంది. సో ఈ పథకాన్ని అందరూ వినియోగించుకున్నట్లయితే మనకి బిల్లులో గణనీయమైనటువంటి మరి తగ్గుదల, మనకి జనరల్గా వాడేటువంటి వినియోగానికి ఈ విద్యుత్తు సోలార్లో జనరేట్ అయినటువంటి యూనిట్లన్నీ కూడా కలిసి వచ్చి మనకి గణనీయంగా మన బిల్లు తగ్గుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కావున దయచేసి అందరూ ఇది గమనించి అందరూ కూడా ఈ సోలార్ రూఫ్ టాప్కి వెళ్ళి మరి మీ విద్యుత్ బిల్లులను గణనీయంగా తగ్గించుకోవాల్సిందిగా ఇందు మూలంగా నేను కోరుచున్నాను. జనరల్గా మనకి ఈ 3 కిలోవాట్ సోలార్ రూఫ్ టాప్ మనం వేయించుకోవాల్సినట్లయితే టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 2 లక్షల నుంచి 2,10,000 వరకు ఉందండి. దాంట్లో మనకి 78,000 రూపాయలు మనకి పూర్తిగా సబ్సిడీ వస్తుంది. ఒకవేళ బ్యాలెన్స్ అమౌంట్ పూర్తిగా చెల్లించిన వారు మనకి బ్యాంకులకు కూడా మనకి ఈఎంఐ కట్టుకోవచ్చు. బ్యాంకు కూడా రుణ సదుపాయం ఉంది. అది కూడా మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెండర్స్, కాంట్రాక్టర్సే అది ఫాలోఅప్ చేసి మీకు పూర్తిగా సహకరిస్తారు. అందువల్ల మీరు అందరూ కూడా ఈ సోలార్ విద్యుత్తుకి వెళ్ళి రాబోయే రోజులన్నీ కూడా ఈ సోలార్ విద్యుత్తుకే ముందుకు మనం వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే కాలుష్య రహితమైనటువంటి మనం ఈ సమాజాన్ని సృష్టించాలంటే మనం ఈ రెన్యూబుల్ ఎనర్జీని మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సూర్యశక్తిని వాడుకొని మనం ఎంతో బెనిఫిట్ పొందవచ్చండి. అందువల్ల మనకి ఈ పథకానికి అంత ప్రాధాన్యత ఇచ్చి మనకి ఈ ఎంత సబ్సిడీ రూపంలో మనకి ప్రభుత్వం వారు అందజేస్తున్నారు. మరి అందువలన అందరూ కూడా ఈ పథకాన్ని వినియోగించుకుని అందరూ లబ్ధి పొందుతారని మరి ఉండ్రాజవరం, Nidadavole అండ్ పెరవలి మండలం యొక్క వినియోగదారులందరికీ కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను.